ఆధ్యాత్మిక నగరిగా బాసిల్లుతున్న రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని శ్రీ రామానుజ క్షేత్రంలో సమతా కుంభ్ 2025 ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి పర్యవేక్షణలో కన్నుల పండువగా కొనసాగుతున్న ఈ ఉత్సవాలు 8వ రోజుకు చేరుకున్నాయి. ఇవాళ ఉదయం 5:45 సుప్రభాతం, 6 నుంచి 6:30 వరకు అష్టాక్షరి మంత్రజపం నిర్వహించారు. ఉదయం 6:30 నుంచి 7:30 వరకు ఆరాధన, సేవాకాలం, హోమాలు నిర్వహించనున్నారు. 7:30 నుంచి 9 గంటల వరకు సాతుమురై తీర్థప్రసాద గోష్ఠి, 9 గంటల నుంచి 10 గంటల వరకు నిత్య పూర్ణాహుతి, బలిహరణ, 10 నుంచి 11 గంటల వరకు 18 దివ్యదేశ మూర్తులకు తిరుమంజన సేవతో పాటు విశేష ఉత్సవాల్లో భాగంగా ఉదయం 10 గంటలకు డోలోత్సవం, సామూహిక ఉపనయనములు నిర్వహించనున్నారు.
రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం, మానవ జన్మ.
3000 మంది పిల్లలు కూడా భజన ఇదొక రికార్డ్.
నీ కష్టకాలం తీర్చేవాడు మాధవుండు తెలుసా.
కృష్ణ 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 అంటూ సాగిపోవే మనసా, నీ కష్టకాలం తీర్చేవాడు మా
మంత్రము రామ,
పరమేశ పఠించు మంత్రము రామ,
తారక మంత్రము శ్రీరామ రామ,
తారక మంత్రము శ్రీరామ రామ.
పరమేశు పఠించు మంత్రము రామ, తారక మంత్రము శ్రీరామ రామ, ధర్మ రక్షణ దక్షుడు రామ, ధరణిలో ధర్మ.
ఇవాళ మధ్యాహ్నం 1:30 నుంచి సాయంత్రం 4:30 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటల నుంచి 7:30 వరకు సాకేత రామచంద్రస్వామి 18 దివ్యదేశ మూర్తులు 18 గరుడలపై తిరువీధి సేవగా యాగశాల ప్రవేశం చేయనున్నారు. రాత్రి 7:30 నుంచి 9 గంటల వరకు నిత్య పూర్ణాహుతి, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి కార్యక్రమాలను జరగనున్నాయి.
గంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనుజాయై గోదాయై నిత్యమంగళం. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణితరే తటే శ్రీతింత్రణి మూలధామ్నే షడగోపాయ మంగళం. శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేది సాత్వికైర్విదర.
Shri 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 Tridandi Chinna Jeeyar స్వామి పర్యవేక్షణలో ఏడో రోజు ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగాయి. గోదాదేవి నిత్య రూపంతో 2000 మంది విద్యార్థినులు చేసిన నృత్యం ఆకట్టుకుంది. అలాగే ఘంటసాల పవన్ కుమార్ ఆధ్వర్యంలో 3000 మందితో మహాబృందం నాట్యం చేశారు. విద్యార్థులు చేసే ఈ నృత్యంతో 4 ప్రపంచ రికార్డులు సృష్టించారు. శ్రీ రామానుజాచార్య 108 దివ్య దేశాల తృతీయ బ్రహ్మోత్సవాలు ఈ నెల 9న ఉత్సవారంభ స్నపనం, అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. భగవద్ రామానుజాచార్యుల జన్మ నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రం రోజునే ఉత్సవాలను ఆరంభించడం ఆనవాయితీగా వస్తోంది. సమతా కుంభ్లో జరుగుతున్న పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రత్యేక పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలను కనులారా వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
రికార్డ్స్కి సంబంధించినటువంటి different records now we are seeing here. ఒకటి కాదు, రెండు కాదు, ఇంతమంది ఐదు, సుమారు నాలుగైదు రికార్డ్స్ ఒకసారి ఈ టీంకి అందరికీ కూడా వచ్చేటట్లుగా దానికి తగినటువంటి ఒక గుర్తింపుని తేవాలి అనే శ్రద్ధతోటి ఇక్కడికి వచ్చి ఆ మెడల్స్, ఆ సర్టిఫికేట్స్ వాటిని ప్రిపేర్ చేసి వాటిని ఈ చిన్నారులందరికీ అందించడానికి ఇక్కడ కార్యక్రమంలో కూర్చుని దాన్ని చూస్తూ ఎప్రిషియేట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండేటటువంటి ఆ రికార్డ్ హోల్డర్స్, వాటిని ఎక్స్టెండ్ చేసేటటువంటి ఈ టీం అందరికీ కూడా మేము వీళ్ళకి మంగళాశాసనం చేస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రికార్డు ఇందులో కదా. ఒకటి గోల్డెన్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఒకటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఒకటి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఆ జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్, ఇట్లా variety of records at a time to all the children and to all the teachers. That is a great thing. It's a great.
పాడండి రామ రామ, సిరిలిచ్చు దేవుణ్ణి సాకేత రాముణ్ణి రామ, నల్ల నల్లని వాడి నామాలు చూడు.